Tanuku పట్టణ ప్రజలందరికీ Tanuku పట్టణ పోలీసు వారి హెచ్చరిక. ఈ దీపావళి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా పండగ జరుపుకోవాలని కోరుతున్నాము. ఈ ఫైర్ క్రాకర్స్ సంబంధించి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఫైర్ నిబంధనలు పాటించి జాగ్రత్తగా కుటుంబ సభ్యులతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లోను కాకోకుండా భక్తి శ్రద్ధలతో ఫైర్ నిబంధనలు పాటించి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే ఈ లైసెన్స్దారులు ఉన్నారో వాళ్ళు జాగ్రత్తలు నియమ నిబంధనలు పాటించి వాళ్ళ షాపులు పెట్టుకోవాలి. ఎవరైనా అక్రమంగా నిల్వ ఉంచినా, అక్రమంగా తయారు చేసినా వాళ్ళ మీద కఠినంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎవరూ కూడా అక్రమంగా నిల్వ చేయటం కానీ, అక్రమంగా చట్టవిరుద్ధంగా తయారు చేయటం కానీ చేయకూడదని హెచ్చరిస్తున్నాం.